Moving on, భారీ వర్షాలకు కలెక్టరేట్ భవనం కూలింది. అదృష్టవశాత్తు ఎవ్వరికీ ప్రమాదం జరగలేదు. రెండు స్లాబులు కుప్పకూలిపోయాయి. మరి మిగతా భవనం పరిస్థితి ఏమిటి? అధికారుల ముందున్న తక్షణ కర్తవ్యం ఏమిటి? ఆ బ్రేకింగ్ ఇది. ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్లో కూలిన ఘటనలో రంగంలోకి దిగారు నిపుణుల బృందం. శిథిలాలను పరిశీలించారు నలుగురు ఇంజనీర్ల బృందం. భవనం శాంపిల్స్ని సేకరించారు. శిథిలాలను తొలగించాలా, పూర్తిగా డిస్మాండిల్ చేయాలా, పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత నిర్ణయం తీసుకోబోతున్నారు అధికారులు. సిమెంటు, డంగు, సున్నంతో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నిర్మించిన భవనం ఇది. సో ఉన్నట్టుండి భవనం కూలిపోవడంతో ఉద్యోగులంతా ఇప్పుడు టెన్షన్లో ఉన్నారు. సిబ్బంది ఎవరూ లేని సమయంలో బిల్డింగ్ కూలింది. అంతా విధుల్లో నిమగ్నమై ఉన్నప్పుడు కనుక ఈ ఘటన జరిగి ఉంటే ఎలా ఉండేదా అని చెప్పుకుంటూ భయంతో వణికిపోతున్నారు వాళ్ళు. కూలిన భవనంలో ఆరు కీలక శాఖల కార్యాలయాలున్నాయి. కార్యాలయాలకు వెళ్లేందుకు రూట్ లేకపోవడంతో బయటే ఆగిపోయారు సిబ్బంది. కలెక్టరేట్ సమావేశ మందిరంలో పైలట్ ప్రాజెక్టు ప్రజావాణిలో పాల్గొన్నారు కలెక్టరేట్. కలెక్టరేట్కు చేరుకున్నారు కీలక శాఖల ఉన్నతాధికారులు. బీసీడీ సెక్షన్ ఆఫీసులకు వెళ్లేందుకు రూట్ని క్లోజ్ చేశారు. ఇవాళ కలెక్టరేట్కు సెలవు ప్రకటించారు. అయితే ఇప్పుడు నిపుణుల కమిటీ ఎలాంటి అంశాలపై అధ్యయనం చేస్తోంది, ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోంది, మా కరస్పాండెంట్ నరేష్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
కలెక్టరేట్ స్లాబ్ కూలడంతో శిథిలావస్థలోకి చేరిన భవనానికి భయం భయం బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ శిథిలాల తొలగింపుకు సంబంధించి నిపుణుల కమిటీని వేశారు. ఆ నిపుణుల కమిటీ ఏం తెలుస్తుందన్నది చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే నిపుణుల కమిటీ పూర్ పూర్తిగా ఈ శిథిలాలకు సంబంధించిన ఆ విషయాలు ఏమైతే ఉన్నాయో దానికి సంబంధించి ఆ ఉన్నతాధికారులకు చేరవేసేందుకు పూర్తిగానైతే సమాచారం సేకరిస్తున్నారు. పూర్తిగా ఆరు విభాగాలు అయితే ఉన్నాయి. ఆ ఆరు విభాగాలకు సంబంధించి కార్యకలాపాలు మొత్తంగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా ఎక్స్పర్ట్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఎక్స్పర్ట్ ఏం చెప్తారు, ఏ నిర్ణయం తీసుకుంటారు, వారికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి, ఈ శిథిలాల తొలగింపు ఎప్పటి వరకు చేస్తారు, కలెక్టర్ ఏం చెప్తారు అనేది చూడాల్సి ఉంది. కలెక్టర్ నిపుణుల కమిటీని వేశారు. ఆ నిపుణుల కమిటీకి సంబంధించిన చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు ఏ క్లారిటీ వచ్చిందంటే అంటే ఏంట శిథిలాలు తొలగించేందుకు అవకాశం ఉందా, ఎట్లా చేయొచ్చు,
ఆ! చేయొచ్చండి. అన్నీ ఒకసారి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసాక చెప్తాం.
ఎంత ఎంత టైం పట్టే అవకాశం ఉంది అంటే అది శిథిలాలతో పాటు
ఇంకా ఏది తెలియదండి. చూస్తున్నాం కదా! చూసాక ఇన్స్పెక్ట్ అయ్యాక మాట్లాడతాను.
అంటే మిగతా భవనాలు అన్నీ సేఫ్గా ఉన్నాయని అనుకుంటున్నారా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉందా?
అన్నీ ఇన్వెస్టిగేషన్‌లో తెలుస్తాయి.
ఇది ఉన్నతాధికారులు నిపుణుల కమిటీకి సంబంధించిన వారు చెప్తున్నదైతే ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత, పరిశీలన అయిపోయిన తర్వాతనే పూర్తిగానైతే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే మిగతా మిగతా మిగతాకి సంబంధించిన కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, కొన్ని రూమ్లు ఉన్నాయి.
చెప్పగలుగుతాం.
అవి మొత్తము బీటలు వాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ వీటిని డిస్మెంటల్ చేయాలా లేకపోతే ఏమన్నా?
ఇప్పుడు అది కూడా మొత్తం బిల్డింగ్ మొత్తం ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత అది దాన్ని ఏం చేయాలనేది ఆలోచిస్తారు.
ఇది నిపుణుల కమిటీ చెప్తున్నది. పూర్తిగానైతే ఓవరాల్గా ఈ దాదాపుగా ఆరు విభాగాలు ఉన్నాయి. ఆరు విభాగాలకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. టెస్ట్ చేసిన తర్వాత ఏదైతే ఈ బిల్డింగ్ ఏదైతే స్లాబు వన్ టూ రెండు రెండు అంతస్తులకు సంబంధించిన స్లాబులు కుప్పకూలిపోయాయి. ఆ కుప్పకూలిపోయిన స్లాబులకు సంబంధించి కింద శిథిలాలు శిథిలాలు పేరుకుపోయాయి. దాంతోపాటుగా A section, B section, D section, C సెక్షన్కు సంబంధించిన కార్యకలాపాలు నిర్వహించే కార్యాలయాలు మొత్తం బీటలు వారిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ సిబ్బందిలో భయాందోళన కొనసాగుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నేపథ్యంలో నిపుణుల కమిటీ పూర్తిగానైతే మానిటర్ చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఆ శిథిలాలకు సంబంధించిన ఆ టెస్టులు చేసిన తర్వాత కీలకమైన శాఖలన్నీ కూడా కూలిపోయే ప్రమాదంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఫోర్మెన్స్ కమిటీ ఇక్కడికి వచ్చింది. నిపుణుల బృందము పూర్తిగానైతే మానిటర్ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిపుణుల బృందం ఏం చెప్పబోతుంది, ఎలాంటి సమాచారం ఇవ్వబోతుంది, దీన్ని పూర్తిగా డిస్మెంటల్ చేయాలని చెప్తుందా, లేకపోతే శిథిలాలను తొలగించిన తర్వాత ఎలాంటి స్పష్టతనిచ్చే అవకాశం ఉందనేది తెలిసి చూడాల్సింది. ఓవరాల్గా అయితే కలెక్టర్ నిపుణుల కమిటీకి సంబంధించిన వారిని రంగంలోకి దింపారు. ఈ కలెక్టర్ నిపుణుల బృందం ఇప్పుడు ఈ ఫోర్మెన్స్ కమిటీ ప్రస్తుతం ఉన్న శిథిలాలకు సంబంధించిన తొలగింపు ప్రక్రియకు సంబంధించి పూర్తిగానైతే సమాచారం సేకరిస్తున్నారు. Camera person Praveeth Naresh, T V nine, Adilabad collectorate నుండి.